ఎస్సీ వర్గీకరణ అంశం సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ అన్నారు. గురువారం శివంపేటలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా దళిత సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం సుదీర్ఘమైన పోరాటం చేయడం జరిగిందని, ఎన్నో త్యాగాలు సైతం జరిగాయని అన్నారు. వారందరి పోరాట ఫలితంగానే ఎస్సీ వర్గీకరణ జరిగిందని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తామందరం స్వాగతిస్తున్నామని అన్నారు. మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణకు బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధితో తన వంతు కృషి చేసిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మాజీ జడ్పీటీసీ రమేష్ గౌడ్, హత్నూర్ మాజీ ఎంపీపీ నర్సింలు, మరి మహేందర్ రెడ్డి, రాజశేఖర్ గౌడ్, మాజీ సర్పంచ్ బలమని నరేందర్, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి మాదిగ సోదరులు చేసినటువంటి పోరాటానికి ఫలితం ఈరోజు సిద్ధించింది. దానికి కేసీఆర్ ప్రభుత్వం గతంలో పది సంవత్సరాలలో మరి మాదిగల రిజర్వేషన్ మరి వర్గీకరణ కోసం రాష్ట్రాలకి అధికారాలు ఇవ్వాలని ఎన్నోసార్లు కేంద్రంతో మొరపెట్టుకున్నా మరి పెడచెవిన పెట్టి మరి ఈరోజు న్యాయస్థానం వరకు పోరాటం వెళ్ళేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజు మరి వారు నిజంగా విజయం సాధించినందుకు వారందరికీ కూడా ఉద్యమ స్ఫూర్తి స్ఫూర్తితో ముందుకు పోయిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి దీంట్లో ఎంతో మంది ఉద్యమ కాలంలో అమరులైనటువంటి మాదిగ సోదరు సోదరులందరికీ కూడా మరి నివాళులు అర్పిస్తూ, మరి ఏదైతే ఇప్పుడు తీసుకునేటువంటి వర్గీకరణ నిర్ణయం మరి రాష్ట్రాలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి వాళ్ళు చేస్తామని ప్రగల్భాలు పలికినా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో మరి దేశంలో కూడా ఉన్న సమయంలో మరి వర్గీకరణ చేపట్టాలన్నప్పుడు మరి ఇక్కడి నుంచే మరి మన ప్రాంతం నుంచే కొంతమంది నాయకులు వెళ్లి ఢిల్లీ స్థాయిలో రాజకీయాలు చేసి మరి వర్గీకరణ ఆపడం జరిగింది. మరి చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి ఆ ఢిల్లీ రాజకీయాలకు మరి గ్రూప్ రాజకీయాలకు లొంగకుండా ఖచ్చితంగా మరి వీరికి వర్గీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి తొందరగా ప్రభుత్వం ద్వారా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి మరొకసారి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మరి ఈ పోరాటంలో భాగస్వాములై మాదిగల పక్షాన నిలబడ్డ వారందరికీ కూడా శుభాకాంక్షలు మరి ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.